నమస్తే, డిఆర్బి న్యూస్కు స్వాగతం. పలు సమస్యలపై అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన ఎమ్మెల్యే జారే ఆదినారాయణ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలంలో వివిధ శాఖల పరిధిలో విధులు నిర్వహిస్తున్న మండల స్థాయి అధికారులు, ఇతర సిబ్బంది నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని, అవసరమైతే తనను సంప్రదించాలని అశ్వరావుపేట శాసనసభ్యులు జారే ఆదినారాయణ అధికారులకు, ఇతర సిబ్బందికి సూచించారు. మండల పరిషత్ కార్యాలయంలో మండల స్థాయి అధికారులతో, ఇతర సిబ్బందితో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మండలంలో అమలు జరుగుతున్న వివిధ అభివృద్ధి సంక్షేమ పథకాల అమలు తీరును, ముఖ్యంగా గ్రామాలలో నెలకొని ఉన్న పారిశుద్ధ్యం సమస్యలపై ఎమ్మెల్యే అధికారులతో కలిసి సమీక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జారే ఆదినారాయణ మాట్లాడుతూ, తమ ప్రభుత్వం ప్రజా సంక్షేమానికి కోట్ల రూపాయల నిధులను మంజూరు చేసి ఖర్చు చేస్తున్నందున అధికారులు సిబ్బంది సమన్వయంతో పనిచేసి ప్రతి పథకం ప్రజలకు అందే విధంగా చర్యలు తీసుకోవాలని సూచించారు. ప్రస్తుతం వర్షాలు పడుతున్నందున గ్రామాలలో జ్వరాలు ప్రబలే అవకాశాలు ఉన్నందున ప్రతి గ్రామంలో పంచాయతీ కార్యదర్శి నిరంతరం నిర్వహించాలన్నారు. ప్రభుత్వ పథకాల అమలులో అధికారులకు, సిబ్బందికి తన వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని, విధి నిర్వహణలో ఏ ఒక్కరు నిర్లక్ష్యంగా వ్యవహరించిన వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ పుల్లారావు, ఎంపీడీఓ మహాలక్ష్మి, ఎంపీఓ లక్ష్మయ్య, ఇతర అధికారులు ఎమ్మెల్యే జారే ఆదినారాయణను సాల్వతో ఘనంగా సత్కరించారు.
సార్, మా దగ్గర పోడపల్లి గ్రామ పంచాయతీలో ఐదు శివారు గ్రామాలు ఉన్నాయి సార్. ఆరు ఓహెచ్ఎస్ఆర్ టాంకీలు ఉన్నాయి. నెలలో మూడు సార్లు క్లీన్ చేస్తాం సార్. బ్లీచింగ్ పౌడర్ స్టాక్ పద్దెనిమిది బస్తాల దాకా, లైమ్గా నలభై ఎనిమిది బస్తాల దాకా స్టాక్ ఉంది సార్.
మీకు నేను మొన్న హ్యాండ్ పంప్ ఇచ్చాను సార్, అది ఎక్కడ పెట్టారు?
ఇచ్చారు సార్. అది బీసీ కాలనీలో పెట్టారు, ఫిట్ కూడా చేశారు సార్. మంచిగా వాటర్ కూడా బాగుంది.
అది డ్రైనేజ్లో పెట్టినట్టు ఉంది అది.
లేదు సార్, అది రెంట్ల నుంచి తీసుకోవచ్చు సార్, అది సరిపోతుంది సార్.
ఒకటే చెప్తాను, మీకు కావాలంటే ఒకటి బోర్ హ్యాండ్ బోర్ ఇన్ ఫ్యూచర్లో కూడా వన్ ఇయర్ లోపల అన్ని మీద హ్యాండ్ పంప్.
సార్ అవును సార్.
మనం బోర్ పడ్డ దాన్ని గ్రావెల్ చేసి రెక్టిఫై చేసాం సార్.
అది నిన్న జరిగింది, నిన్న జరిగింది, నాకు తెలిసి నిన్న జరిగింది.
సార్.
నిన్న ఉటా ఉటా నేను చెప్పినా ఉటా ఉటా ఫాలో అప్ అయ్యారు. అంతకుముందు మీరు ఏం చేశారు అంటే చెప్తేనే చేస్తారా? అంటే చెప్తేనే అంటే దానికి ఏముంది ఫీడ్బ్యాక్ ఏముంది మీ దగ్గర? అంటే మీకు చెప్పి వన్ వీక్ అయినా కూడా దాని రెస్పాన్సిబిలిటీ లేదు. ఇంకొకటి చెప్తా ఉన్నా, ఎక్కడైతే రోడ్డు క్రాసింగ్ లాగా ఎక్కడ అయిందో, డ్యామేజ్ అయిందో అక్కడ నాకు రెడ్ సింబల్ కనిపించాలి, ఇది డేంజర్ పొజిషన్ అని కనిపించాలి. ఏం పెట్టారు అక్కడ? ఏం పెట్టలేదు. మనం మనం పెట్టాలి కదా. మీరు సెకండ్
దాంట్లో మనకు దీనికి సంబంధించిన ఐదు నుంచి సంబంధించిన కనెక్షన్ సంబంధించిన వాటర్ వస్తే దానికి ఇరిగేషన్ సంబంధించిన పైనుంచి వచ్చిన వాటర్ ఫ్లడ్ వాటర్ ఎక్స్పోజ్ అవుతుంది సార్.
వల్ల ఈ సమస్య వచ్చింది. కూడా చెరువు కూడా ఆగిపోయింది. వాళ్ళైతే మామూలు నీటి లేక
దానికి ప్రాబ్లం లేదు, దానికి ఎందుకు రైట్. అక్కడికి మనం ఏం చేస్తామంటే సేఫ్ సైడ్ మనం ఏదన్నా అక్కడ రోప్ ఏదైనా మనం ప్లాన్ చేయాలి. రోప్ ఏదైనా జాలి కట్టడం ఏదైనా ప్రాబ్లం అయితే తర్వాత మళ్ళీ మనకి అక్కడ సంబంధించి రెండు స్విమ్మర్స్ బెలూన్స్ అంటే అడ్వాన్స్గా అక్కడ పెట్టేసి ఉంటారు. సడన్గా ఏదైనా జరిగినప్పుడు దాన్ని తట్టుకొని ఎవరైనా వచ్చి దూకాలనుకున్నప్పుడు భయపడ భయపడకుండా ఈ రేస్ చేసే వరకు.